ఈ వీడియోలో పంచాయతీ ట్యాప్ కనెక్షన్ అప్లై చేసి ట్యాప్ కనెక్షన్ ఇంట్లో కాంపౌండ్లోకి వేయించుకున్నాం. ట్యాప్ కనెక్షన్ అయిపోయిన తర్వాత దానికి కట్టడం ఎలా, వృధా నీటిని మార్గం ఎలా, వృధా నీరు భూమి మీద నిలబడకుండా ఎలా చేయాలి, దాని చుట్టూ రోజువారీ వాడకం బట్టి ఎలాంటి నిర్మాణం ఉండాలి, వృధా నీటిని భూగర్భ జలాలుగా ఎలా మార్చాలి, ఎలాంటి మెయింటెనెన్స్ అనేది లేకుండా కనీసం ఎనిమిది నుంచి పది సంవత్సరాలు ఏ ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఎలా అనేది ఈ వీడియో. ఈ ట్యాప్ పైప్కి ట్వెల్వ్ ఇంచెస్ విడ్త్ లెంత్తో త్రీ ఫీట్ హైట్తో దిమ్మె కట్టాం. అలాగే ఇంకుడు గుంత six feet length, four feet width, depth four feet సైజుతో గుంత తీసి కొండగట్టులో దొరికే రాళ్ళు అన్నీ అన్ఈవెన్గా, అంటే ఒక ఆర్డర్ ప్రకారం కాకుండా ఎటు పడితే అటు పేర్చేసి దాని మీద ఒక ప్లాస్టిక్ టర్ఫాలిన్ వేసి ఇంకుడు గుంత చుట్టూ తొమ్మిదించుల ఎత్తుతో గోడ కట్టేశాం. గోడ ఎందుకంటే బయట నుంచి వచ్చే నీళ్లు మట్టితో కలిసి వస్తే ఇంకుడు గుంత బ్లాక్ అవుతుంది. అందుకే టర్ఫాలిన్ వేయడం, దాని చుట్టూ ఒక లేయర్ గోడ కట్టడం. కట్టిన గోడకంతా ప్లాస్టింగ్ చేస్తూ లోపల వాల్కి ఫ్లోరింగ్కి ఏం చేసామంటే red oxide cement sixty forty రేషియోలో బాగా కలుపుకొని టాఫీతో తర్వాత ట్రావెల్తో బాగా ఫినిషింగ్ వచ్చేలాగా తిక్కేసి ప్రై పెయింట్ బ్రష్ కొట్టేశాం. ఈ పెయింట్ బ్రష్ ఎందుకు కొట్టామంటే ఏ చిన్నపాటి రంధ్రము సిమెంట్ మీద కనబడకుండా ఈ బ్రష్ అనేది కవర్ చేస్తుంది. అలాగే ఈ ఫుల్ ఫినిషింగ్ ఉండడం వల్ల సిమెంట్ లోపలికి నీళ్లు దిగకుండా సిమెంట్ మీదే పోతూ ఎక్కడ పైప్ పెట్టామో అలా ఇంకుడు గుంతలోకి వెళ్ళేలాగా చేసాం. పైనంతా రెడ్ ఆక్సైడ్ పూసాము అని చెప్పాను. ఎందుకు అంటే నీళ్లు చల్లడం, నీటి వాడకం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మెయింటెనెన్స్కి కష్టం అవ్వకుండా ఈ రెడ్ ఆక్సైడ్ ఎనిమిది నుంచి పది సంవత్సరాలు ఉంటుంది. ఫ్లోరైడ్ వాటర్ వల్ల రెడ్ ఆక్సైడ్ రంగు మాసిపోవచ్చేమో కానీ మారిపోవడం అంటూ ఉండదు. ఇంకుడు గుంత లేకపోతే భూమి మీద నిలబడిన ప్రతి నీటి చుక్క ఇంకించలేకపోతే కలుషితం అవుతాయి, కల్తీ అవుతాయి, గలీజ్ అవుతాయి. ఇక్కడ పెద్ద సమస్య ఏమంటే వృధాగా నిలబడిన నీళ్లు దుర్వాసన రావడం, దోమలు రావడం, అన్ని వ్యాధులకు అవే మూల కారణం. మలేరియా, టైఫాయిడ్ లాంటి జ్వరాలు కూడా ఆ వృధాగా మిగిలిపోయిన నీళ్ళ వల్లే ఇలా వస్తున్నాయి. భూమి మీద పైన కనపడే నిలబడే నీళ్లు ఈ సమస్యలకు కారణం. ఈ ఇంకుడు గుంత ఎందుకంటే ఈ రాళ్ల మధ్యలో నీటి వేగం తగ్గుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మొక్క పెరిగే కొద్దీ దాని వేరు వ్యవస్థ దూరంగా వెళ్తుంది. అలాగే నీటి వేగం తగ్గినప్పుడు మట్టిలో ప్రతి పొరకు మట్టి రేణువుల్లోకి నిదానంగా పీల్చుకుంటూనే ఉంటుంది. ప్రతి మనిషికి రోజుకి ఐదు లీటర్ల నీళ్ళే తీసుకోగలరు. కానీ నేల తల్లికి లిమిటేషన్ ఉండదు, అన్లిమిటెడ్. ఎన్ని నీళ్ళైనా సరే తనతో దాచుకోగలదు, తనలో నింపుకోగలదు.
ఈ వృధా నీరు భూమిలోకి ఇంకడం వల్ల చుట్టుపక్కల బోర్లు కూడా రీఛార్జ్ అవుతాయి. నీటి వేగం తగ్గితే మట్టిని పీల్చుకోవడం ఎక్కువ అవుతుంది. ఏది ఏమైనా మట్టి మీద నిలబడిన నీళ్లు ఉన్నంతసేపు చూడ్డానికి చాలా దరిద్రంగా కనిపిస్తుంది. ఎందుకంటే దాని మీదకు ఏదో వీధి కుక్కలు, జంతువులు వచ్చి తొక్కడం, దాని మీదే తిరగడం చేస్తాయి. అలా చూడలేకే ఈ ఇంకుడు గుంత చేశాం. మనం రోజు వాడిన నీళ్ళలో తొంభై ఐదు శాతం వృధానే. సపోజ్ స్నానం చేస్తే ఎంతసేపు చేసినా, ఎన్ని నీళ్లు వాడినా మహా అయితే దేహాన్ని తాకుతూ పోతాయి అంతే. కానీ దేహం ఒక్క చుక్క నీటిని కూడా పీల్చుకోలేదు. మనం తాగిన నీళ్ళే చెమట రూపంలో బయటకు వస్తాయి. అందుకే మనం వాడి పడేసే, వాడేసిన ప్రతి నీటి చుక్కని భూగర్భ జలాలుగా మార్చగలిగితే మనం ఎప్పుడైనా బోర్ వేసి నీటిని తోడుకోవాలంటే అందుకునే లోతులోనే ఉంటాయి, అట్టడుగుకు మాత్రం వెళ్ళవు. కారణం ఈ ఇంకుడు గుంత. అందుకే మేము నీటిని భూగర్భ జలాలుగా మార్చే పని ప్రతి ఇంటి నిర్మాణంలో భాగం చేశాం.